నేను డబ్బులు తీసుకున్నానా, కమిషన్ తీసుకున్నానా, ఏం తీసుకున్నానండి?
అన్నీ ఉన్నాయండి. ఏమండి, మాకు ఏమాత్రం డబ్బులు రాకపోయినా ఏమి ఇది లేకపోయినా ఆత్మహత్య చేసుకోవడం మాత్రం ఖాయం, అందులో నో డౌట్ అండి. ఏమండి, మాకు వెనకాల ఆస్తులు అప్పులన్నీ చేసాం. నిజంగా అప్పులు తీర్చాలంటే మా వల్ల కాదు. ఇది ఒక అప్పు, ఇవి పంపితే ఇంక ఇంకా ఇవన్నీ చేయడం కొన్ని అప్పులు. ఈ అప్పులు తీర్చి పరిస్థితి కానీ ఏమీ లేదు. మమ్మల్ని వాళ్ళు చంపేస్తారు, లేకపోతే మేము సావకపోతే బయట వాళ్ళు చంపేస్తారండి మమ్మల్ని.
university వాళ్ళు పెట్టారు ఒక స్క్రీన్ షాట్, మీరు అసలు ఈ అకౌంట్ లో డబ్బులే లేవు అంటే రిఫండ్ చేయడానికి నా అప్రూవల్ ఉండాలని అడిగాను అనమాట. వాళ్ళు ఏం అవ్వవు, వచ్చిన మనీ ఉంటాయి, రిఫండ్ ఇవ్వడానికి అసలు అవ్వదు అనేసి.
హే కైండ్ పీపుల్, ఈ వీడియోలో మనం ఎంఎస్ స్టూడెంట్స్ కోసమే స్పెషల్గా డిజైన్ చేసిన SCAM గురించి తెలుసుకుందాం. అసలు నేను ఎలా స్కామర్స్ దగ్గరికి వెళ్ళా, అసలు అంత నమ్మేలా వాళ్ళు ఏం చెప్పారు, చివరికి ఏమైంది, అసలు నా యూఎస్ ప్రయాణం ఉన్నట్టా లేనట్టా, సో వాళ్ళు ముందు ఎలా మాట్లాడారు, తర్వాత SCAM అయ్యాక మాట ఎలా మార్చారు అన్నది ఈ కాల్ రికార్డింగ్స్లో కూడా విందాం. అసలు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది కూడా చూద్దాం. సో అసలు ఈ వీడియో చేయకపోదాం అనుకున్నాం, కానీ మీడియేటర్స్ అండ్ బ్యాంక్ మేనేజర్స్ చెప్పిన మాట ప్రకారం ఇంకా చాలామంది స్టూడెంట్స్ కూడా ఇది SCAM అని తెలియక ఇంట్రెస్ట్ చూపుతున్నారు అని తెలిసింది. సో సో అమ్మ అలా ఇంకెంతమంది మోసపోతున్నారు అనేసి నన్ను ఈ వీడియో చేయమని చెప్పిందనమాట. కొన్ని విషయాలు కేవలం మన తెలుగు ద్వారానే బాగా క్లియర్గా చెప్పగలం అనిపించింది. సో అందుకే ఈ వీడియో తెలుగులో చేస్తున్నా. ఇంకా నా ట్రావెల్ వ్లాగ్స్ అవన్నీ ఈ ఛానల్లో తెలుగులోనే ఉంటాయి ఇప్పటి నుంచి. But content related to M S in U S మాత్రం ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో అసలు నాకు ఎంఎస్ అన్న ఆలోచన కొంతమంది సపోర్ట్ వల్ల వచ్చింది. వాళ్ళు గవర్నమెంట్ ఎంఎస్కి స్కాలర్షిప్ ఇస్తుంది అని చెప్పారు. అదే two three years back state government ఇచ్చేది కదా ఆ స్కాలర్షిప్ అనమాట. దానితో పాటు పార్ట్ టైం చేసుకుంటే ఎంఎస్ అయిపోతుందని కూడా చెప్పారు. సో అప్పటి నుంచి ఈ ఆలోచనతో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ పూర్తి చేసేసరికి గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇవ్వడం మానేసింది అని తెలిసిందనమాట. సో దాంతో ఏం చేయాలో తెలియక మా తాతగారు తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయిన ఒక పార్లమెంట్ మెంబర్ దగ్గరికి తీసుకెళ్లారు. సో ఏం చేయమంటారు మరి, పరిస్థితి ఇలా ఉంది అని చెప్పారు. ఆయన అప్పుడు twenty lakhs central government scholarship ఉంది, ఇంతకుముందు ముగ్గురు నలుగురికి కూడా వచ్చింది. సో నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మీకు స్కాలర్షిప్ అప్లై చేయడానికి హెల్ప్ చేస్తారు అని చెప్పారనమాట. సో అలా నేషనల్ మినిస్టర్ దగ్గరికి పంపారు. సో నేషనల్ మినిస్టర్ ఏమో అప్పటికే ఆల్రెడీ స్కాలర్షిప్ అప్లై చేసిన ఉక్రెయిన్లో డాక్టర్ చదువుతున్న అబ్బాయిని నా చేత స్కాలర్షిప్ అప్లై చేయించమని చెప్పారనమాట. సో స్కాలర్షిప్ అప్లై చేయించమని చెప్పి నాకు ఉక్రెయిన్ స్టూడెంట్ నెంబర్ ఇచ్చారనమాట. సో మీకు అర్థమైందా, పార్లమెంట్ మెంబర్ ఏమో స్కాలర్షిప్ అప్లై చేయించడానికి నేషనల్ మినిస్టర్ దగ్గరికి పంపారు. నేషనల్ మినిస్టర్ ఏమో ఆల్రెడీ స్కాలర్షిప్ అప్లై చేసిన ఒక ఉక్రెయిన్ స్టూడెంట్ దగ్గరికి పంపారనమాట. సో ఎలా అప్లై చేయాలనేది ఉక్రెయిన్ స్టూడెంట్ చెప్పారనమాట. సో కొన్నాళ్ళకి మొదలైందనమాట SCAM.
సో స్కాలర్షిప్ అప్లై చేసిన కొన్ని రోజులకే Ukraine student central government sanction చేసిన స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫీజు కట్టడానికి ఇంకొక మార్గం ఉంది అని బి సునీల్ కుమార్ అనే వ్యక్తి నంబర్ ఇచ్చారనమాట. సో ఉక్రెయిన్ స్టూడెంట్ సునీల్ అనే వ్యక్తి నంబర్ ఇచ్చారనమాట. సో మీకు తెలుసు కదా కెట్టో crowd funding app. So Sunil అన్న వ్యక్తి కెట్టోలో మిల్ యాప్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఈ క్రౌడ్ ఫండింగ్ యాప్స్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు నీ ఎడ్యుకేషన్కి మొత్తం హెల్ప్ చేస్తారు, కానీ వన్స్ నీకు మొత్తం ట్యూషన్ ఫీ చేతికి వచ్చాక వాళ్ళు ప్రమోట్ చేసి వర్క్ చేసినందుకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలి అన్నారనమాట. సో వాళ్ళు వర్క్ చేసినందుకు మనం ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలి అన్నారు కాబట్టి మేము సరే అన్నాం. సో సునీల్ ముందు ఏమన్నారంటే కొంతమంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు అన్నారనమాట. సో కొన్నాళ్ళకి ఏమన్నారు, మళ్ళీ ఫండింగ్ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ కడితే ఇంకొక దారి ఉందని చెప్పారనమాట. సో అదేంటి అంటే ఒక ట్రస్ట్ స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తుంది. వన్స్ మీ స్టూడెంట్ అకౌంట్లో మనీ మొత్తం వచ్చాక, వన్స్ మీ స్టూడెంట్ అకౌంట్లో మొత్తం మొత్తం డబ్బు వచ్చాక ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి అని చెప్పారు. మాకు ఇవన్నీ నమ్మబుద్ధి కావట్లేదు, మేము నమ్మము అని చెప్తే ఉక్రెయిన్ స్టూడెంట్ ఇలా అన్నారనమాట.
university కి డిపాజిట్ అయిన తర్వాతే మీరు ఇవ్వాలంట.
అదంటే ఆ డిపో ఆ డిపాజిట్లో అంటే తేడా కట్ట ఏమి ఉండదు కదండి.
అప్పుడే మీరు వాళ్ళు ఆల్రెడీ చేశారు అబ్బాయి, అది నేను ఆయన నెంబర్ ఇచ్చాను.
ఆహా, మీకు చేశారండి?
ఉమ్.
ఆహా, ఓకే.
ఆల్రెడీ చేశారు ప్రవీణ్ కూడా, అందుకే మీకు నెంబర్ ఇచ్చాను.
ఆహా, అదేనండి.
సో అప్పుడే ఉక్రెయిన్ స్టూడెంట్ ఫాదర్ కూడా మాతో మాట్లాడారనమాట. సో ఆయన ఏమన్నారంటే,
ఏంటంటే ఏదో ఆన్లైన్ మోసాలు అవి ఉంటున్నాయి కదా అని మా డౌట్ అంటారు, అంతగానే ఏం కాదండి.
ఇలాగేనమ్మా, ఇలాగే మంచి మంచోళ్ళని కూడా మరుగున పెట్టేస్తున్నారండి.
ఆ,
ఇది వీళ్ళు బయట కల్చర్ అలాగ అయిపోయిందండి.
అదే అండి మరి. ఆ, అలాగే అయిపోయింది. అదే మన ప్రతిదాన్ని అనుమానించవలసి వస్తుంది.
ఆ, అదే మరి మీరు అనుమానం తగ్గి అక్కడ పెద్ద ఆయన ఉన్నారు కదా.
అవునండి. ఆ.
ఉమ్, ఇప్పుడు ఆయన అంటే ఒక భరోసా, ఒక క్వాలిటీ.
ఆహా, ఆ, ఆ, మనకి తప్పకుండా ఏం లేదు కదండి, మనం నిర్భయంగా వేసేయచ్చు కదండి.
ఆ, ఇప్పుడు వా- వాళ్ళు ఏం చేయమన్నారో చేయండి బాబు మీకు.
నాన్న మేము ఇవన్నీ నమ్మము అని చెప్పారనమాట. సో అప్పుడు ఉక్రెయిన్ స్టూడెంట్ ఫాదర్ ఉన్నారు కదా, ఆయన ఏం చెప్పారంటే, మీరు మంచిని కూడా చెడుకి కట్టేస్తున్నారు, అంటే మీరు మంచి విషయం కూడా వాళ్ళు ట్రస్ట్ నుంచి హెల్ప్ చేసేది మంచి విషయం, సో ఆ మంచి విషయాన్ని మీరు చెడులా భావిస్తున్నారు అని చెప్పారనమాట. సో నెక్స్ట్ మేము అంటే నమ్మబుద్ధి కాక నేషనల్ మినిస్టర్తో కూడా మాట్లాడామన్నమాట. ఇలా ఒక ట్రస్ట్ నుంచి ఫీజు కడతాను అంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి అంటే సార్ మన స్టూడెంట్ అకౌంట్లో మొత్తం మనీ వచ్చాక వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి అని చెప్పాము.
సో ఆయన కూడా దీన్ని కొంచెం అనుమానించారనమాట. అప్పుడు మీడియేటర్స్ ఇద్దరితో కూడా మాట్లాడారనమాట. నేషనల్ మినిస్టర్ అంటే సునీల్ ఉన్నారు కదా, సునీల్ అన్న వ్యక్తితోని ఉక్రెయిన్ స్టూడెంట్తోని వాళ్ళ ఫాదర్తో కూడా మాట్లాడారు. తర్వాత మాకు చెప్పారనమాట, మరి వాళ్ళు నిజమే అంటున్నారు, మొత్తం డబ్బులు పడ్డాక చూసుకుని కట్టు అన్నారనమాట. సో స్కాలర్షిప్ అప్లై చేయడం కోసం ఉక్రెయిన్ స్టూడెంట్ దగ్గరికి వెళ్తే ఆయనేమో సునీల్ అనే వ్యక్తి నంబర్ ఇచ్చారనమాట. సో ఈ సునీల్ అనే వ్యక్తి అసలు స్కామర్ నంబర్ ఇచ్చారనమాట ఇప్పుడు. సో స్కామర్ పేరు జోసఫ్. ఆయన డబ్బులు త్వరగా కట్టాలని చాలా కంగారు పెట్టేవారు. సో మేము ఈ మెయిన్ స్కామర్ని నేషనల్ మినిస్టర్తో ఒకసారి మాట్లాడమని చెప్పామన్నమాట. సో మెయిన్ స్కామర్ ఈ విషయం నేషనల్ మినిస్టర్తో కూడా ధైర్యంగా మాట్లాడారనమాట. సో అప్పుడు మాకు కొంచెం నమ్మకం వచ్చింది, అంటే వాడు ఫ్రాడ్ చేసేలా అయితే అంత ధైర్యంగా నేషనల్ మినిస్టర్తో మాట్లాడరు కదా అనిపించింది. సో మేము వీసా వచ్చే వరకు వెయిట్ చేయమన్నాం అనమాట. బట్ మీడియేటర్స్ చాలాసార్లు ఇప్పటికే లేట్ అయింది అని చాలా కంగారు పెట్టేవారు. మీడియేటర్స్ మమ్మల్ని తొందర పెట్టడానికి మెయిన్ స్కామర్ యూఎస్ వెళ్ళిపోతే మీకు ఇంకా ఫీజు కట్టరు అని చాలా కంగారు పెట్టేవారు అనమాట. సో మెయిన్ స్కామర్ ఈ SCAM చేసేటప్పటికి ఇండియాలో ఉన్నారు. సో నెక్స్ట్ ఒక టెన్ డేస్లో యూఎస్ వెళ్ళిపోతారనమాట. సో అందుకనేసి ఆయన యూఎస్ వెళ్ళిపోతే మీకు ఫీజు కట్టరు అని చెప్పేవారు. ఇంకా భయపడి వీసా వచ్చిన వెంటనే నాన్న వాళ్ళని వీళ్ళని అడిగి అమ్మ బంగారం కూడా తాకట్టు పెట్టి సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ కష్టపడి పోగేశారనమాట. సో వాళ్ళు చెప్పినట్టుగానే కాలేజ్ అకౌంట్కి ట్వంటీ థౌజండ్ డాలర్స్ అంటే సిక్స్టీన్ ల్యాక్స్ వేశారు. university వాళ్ళు కూడా thanks for making the payment అని ఇలా మెయిల్ పెట్టారు. university వాళ్ళని మా స్పాన్సర్ వేసిన మనీ రిఫండ్ చేయడానికి ఉంటుందా అంటే, మీ చదువు అంతా అయిపోయాక ఏమైనా డబ్బు మిగిలుంటే ఎవరి అకౌంట్ నుంచి మనీ వచ్చిందో వాళ్ళ అకౌంట్కే వెళ్తాయి అని చెప్పారు. సో ఇంకంతా ఓకే కదా, బాగానే ఉంది కదా అని ఈ విషయం అంతా మేము మనీ వేసే ముందు నేషనల్ మినిస్టర్కి చెప్పామన్నమాట. పాపం ఆయన కూడా తెలిసి తెలియక సరే అన్నారు. అప్పుడు మేము కెనరా బ్యాంక్ నుంచి వైజాగ్ మధురవాడ ఇండస్ల్యాండ్ బ్యాంక్కి సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ వేసాం. నాన్న డబ్బు వేసిన వెంటనే ఒకటే మాట అన్నారనమాట, మన పొలం వెళ్ళిపోయింది అని. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఇది నిజం కాకపోతే మన పొలం మొత్తం మన పొలం మొత్తం వెళ్ళిపోయినట్టే అన్నారనమాట. సో మా పొలం cost eight lakhs, only eight lakhs అనమాట. సో ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ పోతే మొత్తం పొలం పోయినట్టు అని. సో నేను అలా ఏం అవ్వదులే నాన్న అన్నాను అనమాట. సో నేనే చాలా కంగారు పెట్టాను. వాళ్ళ అంటే మీడియేటర్స్ కంగారు పెట్టడంతో నాకు కొంచెం మొహమాటం. సో నేనే కంగారు పెట్టి నాన్నని సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ వేయించాను అనమాట. బట్ నాన్న నమ్మలేదు, అప్పటికే అనుమానంగానే ఉన్నారు. బట్ ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా మధ్యలో అన్న ధైర్యంతో వేస్తారనమాట. సో వేసిన ఫిఫ్టీన్ డేస్కి వేసిన ఫిఫ్టీన్ డేస్కి నా university అకౌంట్లో బ్యాలెన్స్ జీరో.
సో ట్వంటీ థౌజండ్ డాలర్స్ ఉండాల్సిన అకౌంట్లో బ్యాలెన్స్ జీరో. కాలేజ్ వాళ్ళని అడిగితే డబ్బు రిటర్న్ అయిపోయాయి అని చెప్పారు. సో మళ్ళీ బ్యాలెన్స్ జీరో అని ఏడుస్తూ నేషనల్ మినిస్టర్కి చెప్తే మళ్ళీ నేషనల్ మినిస్టర్ మీడియేటర్స్తో మాట్లాడి మళ్ళీ ఈసారి థర్టీ టూ ల్యాక్స్ వేయించారు నా స్టూడెంట్ అకౌంట్లో, థర్టీ టూ ల్యాక్స్. సో మేము అడిగింది సిక్స్టీన్ ల్యాక్స్, బట్ వాళ్ళు థర్టీ టూ ల్యాక్స్ వేసారనమాట. సో ఇక్కడ వాళ్ళ తెలివి ఏంటంటే, సో మేము కట్టిన ఎయిట్ ల్యాక్సే కాకుండా ఇంకా డబ్బులు పంపమని ఫోర్స్ చేయడానికి వాళ్ళు ఇంకా థర్టీ టూ ల్యాక్స్ వేసారనమాట. సో వాళ్ళు ఇప్పుడు థర్టీ టూ ల్యాక్స్ వేసారు కాబట్టి దాంట్లో హాఫ్ సిక్స్టీన్ ల్యాక్స్. సో మేము ఇప్పుడు సిక్స్టీన్ ల్యాక్స్ కట్టాలన్నమాట. సో ఆల్రెడీ ఎయిట్ కట్టాం కాబట్టి సో ఇంకొక ఎయిట్ ల్యాక్స్ కట్టమని బాగా ఇబ్బంది పెట్టేవారనమాట. సో మేము ఇప్పుడు ఇంకొక ఎయిట్ ల్యాక్స్ కట్టే పరిస్థితిలో లేము అని చెప్పాము. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేవారు ఇంకొక ఎయిట్ ల్యాక్స్ కూడా కట్టమని. ఎయిట్ ల్యాక్స్ కాకపోతే కొన్నాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ అయినా కట్టమన్నారు. సో ఇంకొన్నాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ కాకపోతే మళ్ళీ త్రీ ల్యాక్స్ అయినా కట్టమన్నారనమాట. సో చివరికి అలా ట్వంటీ థౌజండ్ అయినా కట్టండి అనే స్థితికి వచ్చారనమాట. సో ఇంకొక రూపాయి కూడా కట్టే పరిస్థితి లేక మేము మౌనంగా ఉన్నాం. సో వాళ్ళకి అర్థమైంది అనుకుంటా మేము అంతే కట్టగలమని, కాబట్టి ఈ ఎయిట్ ల్యాక్స్తో SCAM క్లోజ్ చేద్దాం అనుకున్నారేమో. సో మళ్ళీ కొన్ని రోజులకి నా అకౌంట్లో వేసిన థర్టీ టూ ల్యాక్స్ వెనక్కి తీస్తారు. సో మళ్ళీ నా అకౌంట్ బ్యాలెన్స్ జీరో. కాలేజ్ వాళ్ళని అడిగితే అకౌంట్ కుడెంట్ ఫైండ్ అని చెప్పారు. సో బ్యాలెన్స్ జీరో అయిపోయిన తర్వాత కూడా స్కామర్ కొన్ని రోజులు కాంటాక్ట్లో ఉన్నారు. మా డబ్బు మాకు ఇవ్వండి, మీరు ఇంకా ఫీజు కట్టొద్దు అని చెప్పాము.
ఆ, జోసెఫ్ గారు నమస్కారం అండి.
సార్ సార్ నమస్తే అండి.
ఆ,
అది అకౌంట్ నెంబర్ యాప్స్ కూడా పెట్టండి.
ఆ,
నేను మొన్నే చెప్పాను, వేసేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. అసలు మీ రూపాయి కూడా ఎక్కడికి పోదండి.
ఆ.
మనకి అయితేనే తీసుకుంటాం కానీ అవ్వకపోతే తీసుకోము.
లేదులేండి, ఆ పాపదే ఆ అకౌంట్ కూడా బ్లాక్ అయిపోయిందండి.
కాకపోతే ఇంకా నేను చూసుకుంటాను.
ఆ అకౌంట్ కూడా బ్లాక్ అయిపోయింది. మాకు ఏం చేయాలో కూడా ఉపయోగం లేదండి అసలు. ఉమ్.
లేదులేండి, ఓకే. మీరు అకౌంట్ నెంబర్ వేసుకుంటే అమ్మాయి చేతి పెట్టించేయండి, మీకు అయిపోయింది.
ఆ, పెట్టిస్తానండి. ఆ, ఆ.
అయిపోద్ది, పెట్టేయండి. మీకు శనివారం కల్లా నేను వేయించేస్తాను, ఏ ప్రాబ్లం లేదు.
ఇంకా చూడండి సార్ కొద్దిగా అలా ఇదిగో మేము ఏమండి ఊ, ఉమ్.
అయ్యో అయ్యో అవసరం లేదు సార్. మీరు ఒకటండి, ఏమండి మీ డబ్బు మనకు వద్దు,
ఇప్పుడు మేము ఏదో కూలి పని చేసుకుని బతికేవాళ్ళం అండి.
అర్థమైందా? ఇప్పుడు మధ్య
ఆ, మధ్యతరగతి కూడా కాదండి, దిగువ స్థాయి.
ఆ,
ఈ ఏదో అలా బతుకుతున్నా అలాగేదో. ఆ, మా ఆ.
అయ్యి ఏ ప్రా ఒకటి చెప్తున్నానండి, మీ రూపాయికి అయితే ప్రాబ్లం లేదు, ప్రాబ్లం లేదు.
ఏమండి ఇప్పుడు మాకు ఎలాగ అవసరం కదా, ఇప్పుడు కోత పంపడానికి గట్రా కావాలని అవసరం.
ఉం,
ఈ కోత దయించి వేసేయండి.
ఉం.
ఉమ్.
అయ్యో అయ్యో తప్పకుండా మీరు పెట్టేయండి, నాకు పెట్టేయండి, నేను అయిపోయింది చేస్తాను.
ఆ, ఆ, అలాగండి.
అయిపోయింది.
ఆ, సరే అండి.
ఓకే అండి, ఓకే.
ఆ.
మా డబ్బు మాకు ఇవ్వండి, మీరు ఇంకా ఫీజు కట్టొద్దు అని చెప్పాము. అప్పటి నుంచి కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. సో SCAM క్లోజ్ అనమాట.
సో ఇలా వేసి తీసి త్రీ టైమ్స్ చేశారు. సో ఇలా త్రీ టైమ్స్ చేయడం వల్ల నా అకౌంట్లో, నా స్టూడెంట్ అకౌంట్లో ఎలక్ట్రానిక్ పేమెంట్స్ బ్యాన్ చేశారు. సో నేను ఇప్పుడు ఫీ పే చేయాలంటే మొత్తం డబ్బు ఇలా చేత్తో పట్టుకుని తీసుకెళ్ళాలి. సో ఇప్పుడు నేను కట్టాల్సిన fee sixteen lakhs thirty thousand. So ప్రస్తుతానికి ఆల్ డోర్స్ క్లోజ్ అనమాట. తెలిసిన వెంటనే చాలా ఏడ్చాను, బట్ ఇప్పుడు అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఈ పోలీస్ కంప్లైంట్, ఈ లాయర్స్ ఇవన్నీ తిరగడం సరిపోతుంది. సో ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. అలానే మేము డబ్బు వేసిన బ్యాంక్కి కూడా వెళ్ళి కనుక్కున్నాము. బ్యాంక్ మేనేజర్ ఏం చెప్పారంటే,
లోకల్ అడ్రస్సేనా?
ఆ! లోకల్ అడ్రస్సే సార్.
ఆహా.
హ్మ్. ఆ! ఫ ఫండ్ అయితే లేదు. అది ఎప్పుడు జూన్ జూన్‌లో ఏసారు మీరు, చాలా టూ టూ లేట్ ఇది.
ఫండ్ అయితే
ఎప్పుడు డ్రా చేశారు వాళ్ళు?
వెంట వెంటనే కొట్టేస్తారండి. ఇటువంటి వాళ్ళు ఉంచరు సార్ డబ్బులు.
కొట్టేస్తారా? ఉంటారు కదా.
ఉంచరు. డబ్బులు కనిపించాయంటే వెంటనే తీసేస్తారు వాళ్ళు. ఇవే కుప్పలు కుప్పలు జరిగిపోతున్నాయి సార్. మీరు ఏంటి చెప్తే నమ్మరు. ఆ! నమ్మకాన్ని మీదే దెబ్బ కొట్టేస్తున్నారు.
ఈ గార్మెంట్
వీళ్ళు పర్టికులర్ వీళ్ళ గురించే అకౌంట్ ఓపెన్ చేసి క్లోజ్ చేశారా?
అహా! లేదు లేదు. చాలా ట్రాన్సాక్షన్స్ అయ్యి అవుతున్నాయి.
లాంగ్ ఉన్న అవుతున్నాయా?
ఇలాంటి వాళ్ళు చాలా మంది దొరుకుతున్నట్టున్నారు.
అకౌంట్లో ఏం మనీ లేవా సార్ అయితే మొత్తం?
అసలు సిక్స్ హండ్రెడ్ అంత ఉంది. హ్మ్.
ఇవి సాల్వ్ అయిన కేసెస్ ఉన్నాయా సార్? ఇవి ఇవి ఇలాంటివి
ఇటువంటి సాల్వెన్సీ అంటే తీసుకొని వెళ్ళినాక వాడికి ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నాయా, ఇవి ఉన్నాయా అవన్నీ చూసుకొని దాన్ని బట్టి రికవరీ చేస్తారు. ఆ!
చేస్తున్నారా సార్?
అది.
అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ ఆగిపోయేలా ఉంది సార్, అందుకనేసి
ఎందుకు?
హ్మ్.
వాళ్ళు వేస్తున్నారనేసి అక్కడ అకామిడేషన్ కూడా చూసుకోలేదు సార్. ఫీజు కూడా ఇంకా వేరే విధంగా చూసుకోలేదు అనమాట. బ్యాంక్ లోన్ కూడా ఇంకే విధంగా ఇప్పుడు ఆగిపోవాలి అని అనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
బ్యాంక్ మేనేజర్ ఏం చెప్పారంటే, చాలామంది డబ్బు పంపిస్తున్నారు ఈ అకౌంట్కి, మీలానే చాలామంది మోసపోతున్నారు ఈ స్కామ్ని నమ్మి అన్నారు. సో ఇంకా అదే కాకుండా ఈ అకౌంట్లో జస్ట్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే ఉన్నాయి, మిగిలిన డబ్బంతా ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇంకా ఏం చెప్పారంటే, ఈ అకౌంట్ హోల్డర్ లోకల్ పర్సనే కాబట్టి మీరు వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఈజీగా పట్టుకోవచ్చు అన్నారనమాట. ఇన్ని ఇన్ని గొడవల మధ్యలో ప్రూఫ్స్ లేకపోతే అసలు ఆ కేసుకి విలువ ఉండదు కదా. సో అసలు అన్ని ప్రూఫ్స్, కాల్ రికార్డింగ్స్ ఉన్న నా హార్డ్ డిస్క్ అప్పుడే క్రాష్ అయిందనమాట. సో ఇది చెప్తే ఎవ్వరు నమ్మరు కదా. సో మీ దగ్గర అసలు ప్రూఫ్సే లేవంటారు. సో నాకు ఒక్క క్షణం మతి పోయిందనమాట. సో సడన్గా ఒకరోజు నేను ఆ కాల్ రికార్డింగ్స్ అన్నీ A W B to M P three convert చేయడానికి ల్యాప్టాప్లోకి ఎక్కించిన రికార్డింగ్స్ అన్నీ కనిపించాయి. సో అప్పుడు హమ్మయ్య అనిపించింది అనమాట. సో ఇంత హడావిడిలో హార్డ్ డిస్క్ పోతే అది ఎలా ఉంటుందో అసలు ఊహించుకోవడానికి కష్టం అనమాట. సో ఆ కాల్ రికార్డింగ్స్ మాత్రమే భద్రంగా ల్యాప్టాప్లో ఉన్నాయన్నమాట. సో నేను కాపీ చేసుకోకపోతే ప్రూఫ్స్ ఏవి ఉండేవి కాదు. సో ఆ రోజు కన్వర్ట్ చేయడానికి నేను ల్యాప్టాప్లో వేసిన కాల్ రికార్డింగ్స్ సేఫ్గా ఉన్నాయి అన్నమాట. సో వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి పిలిచి నిలదీస్తే తెలిసిన విషయం ఏంటంటే, మెయిన్ స్కామర్ మీడియేటర్ అయిన సునీల్కి కమిషన్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తాను అని చెప్పినందుకు ఆయన ఈ పని చేశారని ఒప్పుకున్నారనమాట. సో ఫిఫ్టీన్ థౌజండ్ కోసం నా చదువును మొత్తం ఆగిపోయేలా చేశారనమాట ఈ మీడియేటర్స్ అందరూ. సో వాళ్ళు చెప్పడం అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అని చెప్పారు. కాకపోతే నా అంచనా ప్రకారం వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ వరకు కమిషన్ ఉండొచ్చు. సో ఎఫ్ఐఆర్ ప్రాసెస్ నడుస్తుంది. సో ఏం జరుగుతుందో చూడాలి. సో మనీ వచ్చాయా లేదా అన్నది మళ్ళీ ఇంకొక వీడియో కూడా చేస్తాను, అసలు ఏం జరిగిందా అని. వచ్చేస్తే బాగుండు. బట్ సైబర్ క్రైమ్లో చీటింగ్ ప్లస్ సైబర్ క్రైమ్ ఇది. సో చీటింగ్ ప్లస్ సైబర్ క్రైమ్లో పోయినవి రావడం అంత ఈజీ కాదు అని తెలిసింది. యాక్చువల్లీ ఫస్ట్ వాళ్ళు ఒకేసారి ట్వంటీ ల్యాక్స్ లిక్విడ్ క్యాష్ ఒక ప్లేస్కి తెచ్చిమ్మని డిమాండ్ చేశారు. బట్ లేటర్ ఎందుకో మళ్ళీ బ్యాంక్కి వేయమన్నారు. సో మేము ఇప్పుడు చేతికి ఇచ్చుంటే మేము వాళ్ళకి సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఇచ్చినట్టు ఆధారాలు కూడా ఉండేవి కాదనమాట. సో ట్వంటీ ల్యాక్స్ పోవాల్సినవి ఎయిట్ ల్యాక్స్తో ఆగినందుకు సంతోషించాలేమో. సో యాక్చువల్లీ నేను ఈ వీడియోలో మీడియేటర్స్ ఫేసెస్ అన్నీ రివీల్ చేద్దాం అనుకున్నాను. బట్ మేము మీడియేటర్ ఉక్రెయిన్ స్టూడెంట్ ఫాదర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పరువుగా బతుకుతున్నాం, మాకు డబ్బు లేకపోయినా ఇక్కడ గౌరవం ఉంది అని చెప్పారనమాట. సో ఇప్పుడు నేను వీడియోలో వాళ్ళ ఫేసెస్ చూపిస్తే వాళ్ళు తప్పు చేసినా సరే వాళ్ళు ఏదైనా చేసుకుంటే నాకు ఎనిమిది లక్షలు పోయిన బాధ కన్నా ఇంకా ఎక్కువ బాధపడతానేమో అనేసి ఇంకా వాళ్ళ ఫేసెస్ చూపించకూడదు అనుకున్నాను. సో ఇంకొక అమ్మాయి సాహితీ గంగన బోయిన, ఈ అమ్మాయి కూడా ఇది SCAM అని తెలియక ఇంట్రెస్ట్ చూపిస్తుంది అని మీడియేటర్స్ ద్వారా తెలిసింది.
రాజుగారు ఇంకెవరికన్నా చేయిస్తున్నారా సార్ ఇంకాని? అంటే
ఆ, వేరే ఎవరితో ఎవరితో చేస్తున్నాను అనేసి అన్నారు.
ఇది జోసెఫ్ గారి దగ్గరేనా సార్?
ఆ.
Okay sir.
So తన I twenty offer letter కూడా నా దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇది SCAM అని చెప్పడానికి తన కాంటాక్ట్ కోసం చాలా ట్రై చేశాను. బట్ తన సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి ఎటువంటి రిప్లై రాలేదు. సో అసలు ఈ ప్రాసెస్ మీద మాకు డౌట్ వన్ మంత్ బ్యాక్ వచ్చినా కానీ మాకు ఎప్పుడు కన్ఫర్మ్ అయింది అంటే, నేను స్కామర్ నెంబర్, సో యూఎస్లో ఉన్నారు కదా, ఆ స్కామర్ నెంబర్ నేను ట్రూ కాలర్లో కొడితే ఇలా వచ్చిందనమాట, వాన్వాయ్ ఎల్ఎల్సి సిఏ టెలికమ్యూనికేషన్స్ కంపెనీ అని వచ్చింది. సో అది గూగుల్లో సెర్చ్ చేస్తే ఇలా ఇమేజెస్ అన్నీ వచ్చాయన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు ఆ ఇమేజెస్లో ఏముందో. సో అప్పుడు SCAM అని కన్ఫర్మ్ అయిందనమాట. సో మీరు కూడా ఒకసారి చూడండి, గూగుల్లో ఓన్వో ఎల్ఎల్సి అని కొడితే వాళ్ళు చేసే scams అన్నీ వస్తాయి. సో రివ్యూస్ ప్రకారం ఈ కంపెనీ యూఎస్లో లీగల్గానే ఇలా ఫ్రాడ్ చేస్తుంది అని తెలిసింది. సో నాకు ఆ రివ్యూస్ చదవడానికే చాలా భయం వేసింది అనమాట. ఇంకా వీళ్ళు ఇవే కాకుండా criminal organisation, synergy finance, harassing ఇంకా చాలా చేస్తారు అని తెలిసింది. సో నా అదృష్టం ఏంటంటే ఇంకో ఒక అబ్బాయి వెళ్ళడానికి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాడని తెలిసి ఈ వే చెప్దాం అనుకున్నాను. సో బట్ ఎందుకన్నా మంచిది అని నాకు అయ్యాక చెప్దాం అనుకున్నాను అనమాట. సో లేకపోతే ఆ అబ్బాయి డబ్బులు కూడా, ఆ అబ్బాయి కాలేజ్ ఫీజు కూడా నేనే కట్టాల్సి వచ్చేది.
సో కాబట్టి ఇలాంటివి మీకు ఎవరైనా ఆఫర్ చేస్తే పోలీసులకు వెంటనే చెప్పండి, ఇంకా చాలామందిని సేవ్ చేసిన వారు అవుతారు. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆఫర్ యూఎస్ స్టూడెంట్స్కి మాత్రమే కాదు, uk స్టూడెంట్స్కి కూడా అని స్కామర్ ఒకసారి చెప్పారు. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా మాస్టర్స్ ప్లాన్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ విషయం చెప్పండి, ఎందుకంటే ఇది చాలా లార్జ్ స్కేల్లో జరుగుతుంది. సో ఇప్పుడు ఇంకా ఎడ్యుకేషన్ ఫీ ఎలా కట్టాలా అని ఆలోచిస్తున్నాను నేను. సో ఇంకా యూఎస్కి వెళ్ళడమా లేదా అన్నది ఇంకా ఫైనల్ డిసిషన్ తీసుకోలేదన్నమాట. సో చాలా సైబర్ క్రైమ్స్ గురించి విన్నాం, కానీ ఇంత జాగ్రత్త తీసుకున్న నేను కూడా ఇలాంటి చీటింగ్ ప్లస్ సైబర్ క్రైమ్లో ఇరుక్కుంటానని అస్సలు అనుకోలేదు. సో వీళ్ళ కాల్ రికార్డింగ్స్లో వీళ్ళు black money to white money convert చేస్తారు అన్న కాల్ రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
అది ఏంటి సార్ ప్రాసెస్ అసలు?
అది యాక్చువల్గా ఏంటంటే నార్మల్గా బ్లాక్ మనీ కన్వర్షన్ చేస్తారు అది.
Yes sir.
So ఆ టైప్లో అన్నమాట.
బ్లాక్ మనీ వైట్ మనీగా కన్వర్ట్ చేయడానికి ఇలాగా.
లేకపోతే నేను చెప్పిన సెకండరీ ప్రాసెస్ అది చేయించుకోవాలన్నా కానీ అక్కడ క్లియర్ చేసుకుంటే చేసుకోవచ్చు.
ఓకే.
అసలు ఆ సెకండ్ ప్రాసెస్ ఏంటంటే వేరే వాళ్ళు చేసుకుంటున్నారు అది కంటిన్యూగా. అది అనుకోండి మీ డబ్బులు మీకు వారం రోజులు వెనక్కి వచ్చేస్తాయి.
ఓకే.
రాజుగారు రాజుగారు ఇప్పుడు అదే కడుతున్నారు, అదే పే చేస్తున్నారు ఆయన.
ఆహా.
వాళ్ళు చాలా అమాయకంగా కనిపిస్తారు, బట్ వీళ్ళు black money to white money కూడా చేస్తారు అని సో పోలీసులకు చెప్తే పరువు ప్రాణం అన్న వాళ్ళు ఏమైనా చేసుకుంటారనేసి నేను black money to white money విషయం పోలీసులకే చెప్పలేదన్నమాట. సో మీకు ఏదైనా దీనిని ఎలా డీల్ చేయాలి అన్నది తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. సో నెక్స్ట్ ఏమైంది అన్నది ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. బట్ మీకు ఇలాంటిది ఏదన్నా జరిగితే వెంటనే నైన్టీన్ థర్టీ అన్న నెంబర్కి చేయండి, వన్ నైన్ త్రీ జీరో. So వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు డబ్బు వేసిన అకౌంట్ని బ్లాక్ చేస్తారనమాట. సో ఇది చాలా ఇది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. సో మిగిలిన విషయాల్ని పోలీసులు వెంటనే సీరియస్గా తీసుకోకపోవచ్చు, బట్ సైబర్ క్రైమ్ని మాత్రం చా వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు. సో కాబట్టి మీరు వేసిన అకౌంట్ అవన్నీ డీటెయిల్స్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వన్ నైన్ త్రీ జీరో అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళు మీ ప్రాబ్లం ఏంటన్నది తెలుసుకొని సో వాళ్ళు మీకు ఒక ఫామ్ ఇస్తారనమాట. అది ఫామ్ ఫిల్ చేసిన వెంటనే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఇస్తే సో వాళ్ళు మీ డబ్బు వేసిన అకౌంట్స్ అన్నీ బ్లాక్ చేస్తారు. సో మర్చిపోకుండా వన్ నైన్ త్రీ జీరోకి మాత్రం చెప్పండి. సో ఇది చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. సో పోలీసులు మిగిలిన విషయాన్ని అంత సీరియస్గా తీసుకోలేకపోవచ్చు, బట్ సైబర్ క్రైమ్ని మాత్రం వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. సో ఖచ్చితంగా వన్ నైన్ త్రీ జీరోకి చెప్పడం మర్చిపోకండి.
సో ఫస్ట్లో చాలా ఏడ్చాను, బట్ ఇంకా అలవాటు అయిపోయింది ఇవన్నీ. ఇంకా పోయిన డబ్బు రాదు కదా. సో మన ప్రయత్నం మనం చేయాలి. సో మీరు మాత్రం వన్ నైన్ త్రీ జీరోని మర్చిపోకండి. And all the very best for your masters.
చా ముందు చాలా మందికి అయినాయి, అందుకే వీళ్ళ నంబర్ ఇస్తున్నాను. ఆయన నంబర్ ఇచ్చారు సార్. ఆయనేమో జోసెఫ్ నంబర్ ఇచ్చారు సార్.
హలో,
అదే సార్, ఒకసారి కనుక్కోండి సార్. అంటే భయంగా ఉంది, ఇప్పుడు చదవాలో లేదో ఆపేయాలో.
ఏమండి
ఆ, చెప్పండి.
ఇప్పుడు ఇది కట్టాం కానీ మా అమ్మాయి కోర్సు పడలేక
ఆ, ఆ,
మాకైతే డౌట్ అనిపిస్తుందండి ఇది.
బాబాయ్ డౌట్ ఏంటి అసలు? ఎలాగా ఎలా అంటారు డౌట్?
ఏమండి ఇప్పుడు డబ్బులు కట్టే వరకు తినేసాడండి.
ఆ, ఎంత కట్టారు మీరు?
డబ్బులు ఇప్పుడు ఇప్పుడు ఎంత కట్టామంటే అండి, ఏడు లక్షల ఎనభై వేలు కట్టామండి.
బాబోయ్ బాబోయ్, డౌట్ ఎందుకు వచ్చింది చెప్పండి నాకు. మీ అంశాలుగా డౌట్ వచ్చింది ఇప్పుడు?
మా అమ్మాయి ఇప్పుడు అదే సబ్జెక్టులకి ఏదో కట్టాలంటే నిల్లని వస్తుందని ఏదో అంటుందండి.
బాబు వచ్చిందని ఇల్లని
వచ్చిందా చూడు ఒకసారి. ఆ వచ్చిందంటండి నిల్లని.
ఎలాగమ్మా?
చెప్పు సరిగ్గా చెప్పు, అర్థమయ్యేలా చెప్పు.
అదే అంటే స్టార్టింగ్ నలభై వేల డాలర్లు ఉందని చూపించింది సార్ వాళ్ళు వేసినప్పుడు. ఇప్పుడు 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 వాళ్ళు తీసేసుకున్నప్పుడు రిటర్న్ అమౌంట్ రిటర్న్ చేసేస్తే ఒక ఫస్ట్ టైం ఇరవై వేలు, నెక్స్ట్ టైం ఇరవై వేలు చేశారు సార్.
ఆ, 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 ఆ.
అప్పుడు అంటే రిటర్న్ తీసుకున్నప్పుడు ముప్పై డాలర్లు మిగులుద్ది అనమాట అకౌంట్ లో. అలాగే అరవై అరవై డాలర్లు మిగిలింది సార్ మొత్తానికి.
అయ్య బాబోయ్, ఎలాగా వెనక్కి తీసుకుంటారు?
అదే అర్థం కావట్లేదు సార్. అంటే రిఫండ్ చేయడానికి నా అప్రూవల్ ఉండాలని అడిగాను అనమాట. ఏం అవ్వవు, వచ్చిన మనీ ఉంటాయి, రిఫండ్ ఇవ్వడానికి అసలు అవ్వదు అనేసి.
ఆ.
university వాళ్ళు పెట్టారు ఒక స్క్రీన్ షాట్, మీరు అసలు అకౌంట్ లో డబ్బులే లేవు.